నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అమ్మవారు మనకి ఈరోజు నిజంగా ఒక శక్తివంతమైన ఒక విషయాన్ని చెప్పబోతున్నారండి. అంటే నిజంగా జరిగిన ఒక కథ మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. అంతేకాకుండా అమ్మవారు ఈరోజు నీతో ఎలాగైనా సరే మాట్లాడాలి తల్లి, నువ్వు తీపిని సిద్ధం చేసుకో, అంటే నేను తీయటి ఒక శుభవార్తతో నీ దగ్గరికి వస్తున్నాను, నువ్వు సిద్ధంగా ఉండు అమ్మవారు ఈరోజు మనతో చెప్తున్నారండి. అంటే అమ్మ ఏం చెప్పబోతున్నారు, ఏంటి ఆ కథ, అమ్మ మనతోటి మాట్లాడాలని అనుకుంటున్నారే, ఏం మాట్లాడబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 6303087995. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఈరోజు అమ్మవారు చెప్పినట్టుగానండి, నిజంగా భక్తులందరితో కూడా అమ్మవారు కలలో కనిపించడం కానీ, నిజంగా మనం వెలిగించే దీపారాధనలో అమ్మవారు కనిపిస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నారని నిజంగా మనందరము కూడా మన మన కమెంట్స్ నుంచి, అంటే మన వీడియోస్ చూసిన తర్వాత వచ్చే కమెంట్స్ని బట్టి మనం తెలుసుకోగలుగుతున్నామండి. ఎంతోమంది అక్క నేను ఒక దీపారాధన కూడా చేయలేదక్క, నేను మనసులో అనుకున్నాను, అమ్మవారు నాకు ఈరోజు కలలో కనిపించారు. ఒక చిన్న పసిబిడ్డలాగా ఒక చిన్న గౌను వేసుకొని, ఆకుపచ్చ కలర్ గౌను, కలర్ కూడా తను చెప్తుందండి కమెంట్స్లో, ఇలాగా ఒక కలర్ ఒక చిన్న గౌను వేసుకొని తను నాతో మాట్లాడుతున్నట్టుగా, నేను దేని గురించి అయితే అనుకుని బాధపడుతున్నానో ఆ విషయానికి నాకు సపోర్ట్ చేసినట్టుగా అమ్మవారు నాకు కలలో కనిపించారక్క, నిజంగా ఇది అద్భుతం అని చెప్పి ఎంతోమంది అద్భుతాలు చెబుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు మన అమ్మవారు పర్టికులర్గా నిజంగా వాళ్ళకి ఇష్టమైన భక్తులతో అండి, అమ్మ ఎవరైతే కనుక చాలా వరకు కూడా అధైర్యపడుతూ ఈ సమస్య ఏదైతే ఉందో దాని గురించి ఆలోచిస్తూ ఎక్కువగా బాధపడుతూ ఉంటారో వాళ్ళ దగ్గరికి అమ్మవారు ఖచ్చితంగా వెళతారండి. అలాగే ఈరోజు సమస్యతో బాధపడుతూ ఉన్న ప్రతి భక్తురాలికి, ప్రతి భక్తుడి కలలో కూడా అమ్మవారు కనిపించి చెప్పే ప్రతి విషయము కూడా ఇలానే ఉంటుందండి. అలాగే ఒక భక్తుడికి తెలియచేసిన, ఒక భక్తురాలికి తెలియచేసిన అమ్మవారి కథ ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. కలలో మాత్రమే కాదు, కలలో ఏదైతే కనుక అమ్మ చెప్పారో అది సాక్షాత్తు గుడికి వెళ్ళినప్పుడు నేరుగా జరిగిందండి. అది ఏంటి అని అంటే, వారాహి అమ్మవారి గురించి మనందరము కూడా ఎంతోమంది మొదట్లో చాలామంది అసలు వారాహి అమ్మవారి గురించి తెలియదక్క మాకు, అమ్మవారిని పరిచయం చేసినందుకు చాలా వరకు సంతోషంగా ఉంది, చాలా పెద్ద ధన్యవాదములు, మీరు మీ కుటుంబము కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి అని చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మనకి చాలా మంచి మెసేజెస్ వచ్చాయండి. అలాగేనండి ఇప్పుడు ఉన్న మనం వీడియో స్టార్ట్ చేసి ఒక 2-3 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు వరకు కూడా అక్క మీరు అమ్మవారిని పరిచయం చేసిన దగ్గర నుంచి కూడా మేము ఇప్పటి వరకు కూడా అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్నామని కొంతమంది, అక్క మా ఇంట్లో పూజ చేయటానికి ఫోటో లేదు, విగ్రహం లేదు, ఎలాగక్క అని బాధపడే వాళ్ళందరికీ కూడా అండి, అమ్మవారిని మనం పూజించాలి అని అంటే కనుక మన దగ్గర ఒక ఫోటో ఉన్నా లేకపోయినా ఆ ఫోటో కూడా ఎందుకు పెట్టుకోవచ్చా లేదా అనే సందేహం కూడా అందరికీ వస్తుందండి. అలాంటి సందేహం అనేది ఏమీ అవసరం లేదండి. నేను 2 సంవత్సరాలుగా అమ్మవారి విగ్రహాన్ని, ఫోటోను కూడా ఇంట్లో పూజ రూమ్లో పెట్టి పూజ చేస్తూనే ఉన్నానండి. నిజంగా మనకి మంచే చేస్తారు కానీ దేవత ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి అందరికీ కూడా మనకి భయపడాల్సిన అవసరం అనేది ఏమీ ఉండదు. తప్పులు చేసే వాళ్ళు మాత్రమే భయపడాలండి. నిజంగా అమ్మ పసిబిడ్డతో సమానం వారాహి అమ్మవారి. ఈ కలికాలంలో మనందరము కూడా ఆవిడని మొక్కుతున్నాము. నిజంగా మనకు ఒక దీపారాధనలో కనబడుతున్నారంటే ఉగ్రదేవతగా ఉండే ఆవిడ భయపడతారు కానీ ఎందుకు దీపారాధనలో మనకు కనబడతారు, ఒక కలలో మనకి ఎందుకు కనిపిస్తారు? అందువల్ల అలాంటి భయాలకి మీరు ఏమీ కూడా ఒక చిన్న ప్లేస్ కూడా ఇవ్వకండి. అలాగే ఈరోజు చూడబోయే ఒక కథ ఏంటో చూద్దామండి. అమ్మవారు మనతో మాత్రమే విడిగా ఒంటరిగా వినమంటున్నారు. ఎందువల్లంటే ఎవరమైతే కనుక మనం ఒక అధైర్యంతో ఉంటామో వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పడం కోసం అమ్మ ఒంటరిగా వినమని చెప్తున్నారండి. ఏమని అంటున్నారు అని అంటే, ఒక భక్తురాలికండి జరిగిన ఒక విషయం అనమాట. తనకి ఎన్నో ఏళ్ల నుంచి పిల్లలు లేరనమాట. నిజంగా అత్తగారి దగ్గర నుంచి, మామగారి దగ్గర నుంచి, తన భర్త దగ్గర నుంచి కూడా సపోర్ట్ లేక, ఎదుటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు అని అనే మాటల్ని పడలేక ఎంతో బాధపడుతూ ఉండేదండి. తనకి నిజంగా వారాహి అమ్మవారంటే ఇష్టం. కానీ అమ్మవారి ఫోటోని ఇంటికి తెచ్చి పూజ చేసుకోవడానికి వాళ్ళ అత్తగారు, మామగారు వాళ్ళు ఒప్పుకోలేదండి. అంటే ఇంట్లో పెట్టకూడదు ఫోటో అని చెప్పేసి భయపడుతూ ఉండేవాళ్ళు. అలాగే తను అయినా సరే తనకి నమ్మకం అండి. మనసులో నాకు నమ్మకం ఉండేదక్క, నేను అమ్మవారిని నమ్ముతూనే ఉన్నాను. నాకు నిజంగా పిల్లలు లేరు, 5 సంవత్సరాలు అయిపోయిందండి, 5-6 ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. ఇది నిజంగా జరిగిన ఒక ఆవిడ కదండి ఇది. అలాగా బాధపడుతూ ఉన్న ఆ భక్తురాలికండి నిజంగా అమ్మ కలలో కనిపించి చెప్పిన ఒక విషయం, అమ్మా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నీ కడుపులో కాయ అనేది కాస్తుంది, నీ పంట పండుతుంది తల్లి, అంటే నీకు పసి బిడ్డ పుట్టబోతుంది అని చెప్పి అమ్మవారు ఆశీర్వదించారండి కలలో కనిపించి. మనకి అమ్మ కనిపించి మాట్లాడితేనే కొన్ని విషయాలు తెల్లవారేసరికి మర్చిపోతూ ఉంటామండి. కానీ ఒక్కొక్క విషయం ఏదైతే ఖచ్చితంగా జరుగుతుందో అది మనకి ఖచ్చితంగా గుర్తుంటుందన్నమాట. అలాగే తర్వాత రోజు తన గుడికి వెళ్ళిందండి. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గుడి దగ్గర బయట అర్చన తీసుకోవడానికి అర్చన వస్తువులన్నీ కూడా తను కొంటుందండి. కొనుక్కుంటూ తను గుడికి లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ దూరం నుంచి ఒక పసిబిడ్డ అండి, పసిబిడ్డ పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ ఆగు ఆగు నేను అని చెప్పి ఆ కొట్లో గాజులండి, ఒక ఎర్రటి గాజులను కొని, అమ్మ ఇదిగో ఈ గాజులు కూడా తీసుకెళ్ళి అమ్మకి సమర్పించు అని చెప్పి ఒక పసిబిడ్డ అండి గాజులు కొని ఆ కొట్లో ఉన్న గాజులను కొని ఆ అమ్మాయికి ఇచ్చి పంపించడం అనేది జరిగింది. తీసుకునేసరికి ఆవిడకి చాలా ఆశ్చర్యమైందండి. ఆవిడకి ఎవరు ఈ పసిపిల్ల, ఎందుకు నాకు ఈ గాజులు ఇస్తుంది ఏంటి అన్న విషయం అనేది తనకి తెలియలేదు. ఆ తర్వాత ఆ గాజులు తీసుకొని తను బ్యాగ్లో వేసుకొని తిరిగి చూసేసరికి ఆ పాప అక్కడ లేదండి. నిజంగా ఇది చాలా అద్భుతం అండి. ఇలాంటి విషయాలు మనకి కలలో జరుగుతూ ఉంటాయి. మనం అనుకుంటూ ఉంటాం నిజంగా అమ్మవారు మనతో మాట్లాడారు అని. తనకి ఎలాగైతే గనక తన చేతుల ద్వారానే, అంటే తను చెప్తున్నారనమాట, ఇలా గాజులు కొని అమ్మవారికి సమర్పిస్తే, ఎర్రటి గాజులు అంటే నిజంగా మన గుడికి వెళ్ళినప్పుడు ఆకుపచ్చ గాజులు కానీ ఎర్రటి గాజులు కానీ వారాహి అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదండి. అందువల్ల అలాగా గుడికి తీసుకువెళ్ళి గాజులని ఆ గుడి దగ్గర సమర్పించి ఒక 2 గాజులను 4 గాజులను మనకి ఇస్తారనమాట తిరిగి. అలాగ ఇచ్చినప్పుడు తను తీసుకొని ఇంటికి వచ్చి వేసుకుందండి. చాలా సంతోషం అనిపించింది. అప్పుడు తనకు అర్థమైందనమాట, రాత్రి అమ్మవారే వచ్చి ఉంటారు. అంత ఎక్కడ వెతికినా కూడా ఆ పాప కనిపించలేదు. కనిపించబోయేసరికి అమ్మవారే వచ్చి మాయమైపోయి ఉంటుంది అని చెప్పి తను ఇంటికి వచ్చి అందరితోనూ చెప్తుందండి, ఇలా జరిగిందండి గుడి దగ్గర, నాకు పాప ఇలా గాజులు ఇచ్చింది అమ్మవారికి వేయమని, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, అమ్మవారి నాకు నేరుగా వచ్చారని అనిపించిందండి అని అంటే ఎవరు కూడా పెద్దగా పట్టించుకోలేదండి. ఆ పాప చెప్పిన విషయము ఏంటి అని అంటే అమ్మవారికి అర్చన చేస్తే మంచిది అని చెప్పి అమ్మవారి కళ్ళలోనే చెప్పారు, నీ పంట పండుతుందమ్మా, నీ కడుపు పండుతుంది, ఒక కాయ కాస్తుంది అని. అలాగే నిజంగా అండి ఒక 3 నెలల తర్వాత ఖచ్చితంగా తనకి ఒక ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అవ్వటం, నిజంగా తన ఇంట్లో ఆడపిల్ల పుట్టడం అనేది జరిగిందనమాట. అంటే అమ్మవారే తన రూపంలో వచ్చి పాపగా పుట్టడం అనేది జరిగిందండి. ఇంత అద్భుతం అనేది ఎక్కడైనా జరుగుతుందా? నిజంగా మన నమ్మకం అనేది ఎప్పుడూ కూడా మనల్ని వదిలిపెట్టరండి. అలాగే అమ్మ కూడా పసిబిడ్డలాగా ఆవిడ మన కష్టాలని అన్నిటినీ కూడా మన కన్నతల్లి ఎలా అయితే అర్థం చేసుకుంటుందో అమ్మవారు కూడా అలాగే అర్థం చేసుకుంటారండి. అందువల్ల మీరందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఎవరైతే పిల్లలు లేరు అని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా అమ్మవారిని కాపాడతారు అన్న ధైర్యం అనేది వాళ్ళందరికీ కూడా వస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.